హలో వ్యూవర్స్, టాలీవుడ్లో ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయాలన్నా, కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే హీరోలో చాలామంది ఉన్నారు. కానీ హీరోయిన్లో మనకు గుర్తొచ్చేది మాత్రం మన స్వీటీ మాత్రమే. టాలీవుడ్ క్వీన్ స్వీటీ అంటూ ఈ ముద్దు పేర్లుగా ఎంతో పిలుచుకుంటాం మన అనుష్కని. మరి ఈ అనుష్కని మీట్ అవ్వాలని Size Zero Movie రిలీజ్ అయిన దగ్గర నుంచి పీవీపీ ఆఫీస్కి తెగ ఫోన్లండి. ఫైనల్లీ తన బిజీ స్కెడ్యూల్లోంచి ఒక గంట సేపు ఇట్లా లాక్కొచ్చాం అనుష్కని. అండ్ ఇక్కడ కొంతమంది ఆడియన్స్ కూడా ఉన్నారు. మరి వీళ్ళతో ఇవాళ మన స్వీటీ ఏం మాట్లాడుతుందో చూద్దాం. Hi, how are you?
Hi, very good.
So Sweety, నేను నేను యాక్చువల్లీ స్టార్ట్ చేస్తే
It's nice actually to see first, I think the first time I'm doing an interview where so many pretty women are there, all women's interview.
ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు మన రాజ్యం, it's our kingdom, only female kingdom. Sweety, నేను నిన్ను క్వశ్చన్లు అడగడం స్టార్ట్ చేస్తే నన్ను చంపేస్తారు వాళ్ళందరూ బయటకు వెళ్ళాక. So I give to them only. So first
Definitely, we'll start with them.
My name is Padmaja.
Padmaja.
Yeah, I'm a big fan of you from my intermediate. <laughs>
Size sexy ఫ్యానా?
Yeah, both.
Size, size zero fan or size sexy fan?
Anushka ఎలా ఉన్న ఫ్యానే. సో యాక్చువల్లీ ఈరోజు మిమ్మల్ని ఫస్ట్ టైం నేను ఈరోజు చూసాక షాక్ అయిపోయాను. Size Zero అలా ఉంటారు అని అనుకున్నాను, బట్ మీరు you're so slim today again. So I think so Size Zero మూవీకి చాలా లావ్ అయ్యారు అండ్ బాహుబలి టూకి చాలా స్లిమ్ అవుతున్నారు. సో ఇంత ఈజీగా వెయిట్ ఎలా తగ్గుతున్నారు? యాక్చువల్లీ అందరికీ కావాలి టిప్స్ మీ నుంచి.
Uh, easy అని కాదండి. First thing I would want to say that బేసిక్గా this is my profession and మన ఫిల్మ్స్ చేస్తున్నప్పుడు మన always we're running against time. చేయాల్సిన work will be within the limited span of time. So మన వే ఆఫ్ వర్కింగ్ ఆల్సో చాలా డిఫరెంట్గా ఉంటుంది. So I would not definitely suggest like all of you to do that. If I I was not even నేను కూడా అలా I wouldn't have done it. But నేను చేస్తున్నప్పుడు it's always you take nutritionist, doctors, వాళ్ళందరూ హెల్ప్ తీసుకొని only we do our diet, whether we increasing or decreasing, all that. So I would suggest one thing, only thing I would want suggest all of you all is, ప్రతి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను ప్రతి ఒక్కరికి, it's not about, again we came back to the whole topic of slim ఎలా అవ్వాలని.
Yeah,
so the whole ideas అన్ని అందరికి ఎందుకు స్లిమ్మే అవ్వాలని ఎందుకు ఉంది? సి మన హోల్ మన జనరల్గా ఒక నోషన్ ఉంటుంది, స్లిమ్గా ఉంటేనే ఫిట్గా ఉంటారు, స్లిమ్గానే ఉంటే అందంగా ఉంటారని. The main reason of this movie's also that, అదే అది కాదని చెప్పడానికి. I'm sure all of your movie చూసినప్పుడు స్వీటీ క్యారెక్టర్ కనెక్ట్ అయ్యారు. అప్పుడు అనుకున్నారా స్వీటీ సన్నగా ఉంటే బాగుంటుందని? లేదు కదా, ఇది connected to her character. So I feel each and ప్రతి ఒక్కరు ఇక్కడ ఫర్ your health reasons రోజు అట్లీస్ట్ వన్ అవర్ ఏదైనా ఒక వర్కౌట్ చేయాలి, హెల్తీగా తినాలి. హెల్తీగా అంటే అన్ని ఫుడ్ మానేసి ఓన్లీ హెల్తీగా తినండి అని కాదు, Keep a control on what you eat.
Movie wise వస్తే ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ చాలా బాగుంది. కానీ ఆ శేఖర్ గారు మీకు ప్రపోజ్ చేశారు చూసారా, అక్కడ ఎంత క్యూట్గా మీరు ఫీల్ అయ్యారంటే, పక్కన తను ఉన్నారు, తను చాలా సిన్సియర్గా లవ్ చేస్తున్నారు, తిను మిమ్మల్ని మిమ్మల్నిగా ఇష్టపడ్డారు అని ఫీల్ అయ్యారు కదా.
అభి.
అలా రియల్ లైఫ్లో ఎవరైనా మీకు అనిపించారా
అలా బెలూన్ అని పట్టుకున్నంత డ్రమాటిక్గా ఉండలేదండి.
ఆ ఫీల్?
రియల్ లైఫ్లో ఇంకా అలా జరగలేదండి.
అలా జరుగుంటే ఈ పాటికి మనకు వచ్చేసేది లవ్లో పడ్డ అనుష్క హెడ్లైన్స్లో.
People whom I'm close to, జనరల్గా everyone and part of my life still, so అలా never have gone through that kind of a phase.
It's been ten years and seven months that you came into industry.
Wow, <laughs> thank you.
So, two Filmfares and one Nandi.
True, yes.
After everything that you have been going through right now, so how do you feel after Size Zero? Actually, Saroja was your favorite character, then Arundhati, as you before said in the interviews.
మీరు ఇంగ్లీష్ మీడియమా చిన్నప్పటి నుంచి?
Anglo-Indian. <laughs>
పర్లేదండి, చెప్ చెప్పండి, పర్లేదు.
So, how did you feel after Size Zero? Did it beat Saroja or is Saroja still the same for you?
No, definitely. See, definitely at each point, see, but um, Arundhati is something, um, first, my first film, Super. It's something will always remain the closest to my heart because I know what I went through uh, my in my first movie, the things that I learned, the things that I అస్సలు ఏం తెలియకుండా వచ్చాను. అండ్ అక్కడి నుంచి టుడే Size Zero చూసినప్పుడు I feel I'm very happy actually. When you go into a profession, ఏమి తెలియకుండా ఆ ప్రొఫెషనల్ వెళ్ళిన తర్వాత slowly learning what it is and then understanding it better and then ఒక మంచి స్క్రిప్ట్స్ రావడం and then able to do that scripts well and again get those appreciation is, I think it's been a great learning.
Movie audio release అయ్యేప్పుడు నేను అనుకున్న సాంగ్స్ వింటుంటే ద మూవీలో మళ్ళీ మళ్ళీ జీరో సైజ్కి వెళ్తారేమో అంటే నేను ఎలా అనుకున్నానంటే actually I think that I'm fat. I do I know that I'm not, but I used to think like that.
ఎందుకని ఎందుకని?
I don't know, but I think like that.
No, it's possible. I don't feel, I'm I'm hundred percent sure it's uh, maybe something, maybe some incident would have made you feel like that. ఏం చెప్పాలని అనుకున్నావు, a bit of that has been conveyed. And um, end of the day, mana, we made it in a movie and we put it across, but um, um, I feel once all of you all go and see it, the word of mouth that మీరు spread చేసిన message is uh, definitely not more powerful than what we can spread. It's, it's something that మీరు connect అయ్యి the way you can, because the, you, you're in a college, మీరు meet చేసే, you meet so many students, meet so many um, again members from your, your colleagues. So it's very nice that మీరు ఆ ఇనిషియేటివ్ తీసుకున్నారు, తీసుకొని దాన్ని స్ప్రెడ్ చేయాలని. Also keep in mind that weight issue is not only about food. ఇప్పుడు మన we went to a store, మీకు ఒక డ్రెస్ చూసారు, మీకు ఆ డ్రెస్ చాలా నచ్చింది, అది మీ సైజులో లేదు. డెఫినెట్గా మీకు ఇంకా అది కావాలనుకుంటే హెల్తీగా వర్కౌట్ చేసుకొని మంచి హెల్తీగా తిని Wear it. Nobody saying no, but that's for you, your personal reasons.
ఈ మూవీలో ఈ ఫార్చ్యూన్ కుకీ ఐడియా నిజంగా చాలా బాగుంది. మీరు ఫార్చ్యూన్ కుకీ ఐడియా ఎప్పుడైనా ట్రై చేశారా?
నేను ఎప్పుడు ట్రై చేస్తానండి. I'm someone, that's why నేను మూవీలో ఉండే Sweety character somewhere some very close to the original. నా రియల్ లైఫ్లో కూడా నా పేరు స్వీటీనే. Someone I think that I'm very very close to all the characters. నేను చేసిన క్యారెక్టర్స్ అన్ని కన్నా I feel I'm the most closest to Sweety character, because నాకు ఫార్చ్యూన్ కుకీస్ అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు each time we go to Chinese restaurant అని I always make sure that I break a fortune cookie, read for myself. మళ్ళీ ఇంకా పది తెప్పించి మా ఇంట్లో అంద అందరికి కూడా నేనే చదువుకొని పెట్టుకుంటాను పేపర్స్, మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాను. యాక్చువల్లీ మీరు మాట్లాడుతున్నప్పుడు I have to talk to Kanika because I I remember all these things that I also done this in my childhood.
Hi, hi.
Size Zero కదా? Size Zero కదా?
Size zero and size sexy. I, I have to introduce అండి the person behind ఇంత ఒక బ్యూటిఫుల్ స్టోరీ, the person మీరు స్వీటీ క్యారెక్టర్ని చూసి అంత కనెక్ట్ అయ్యి if you feel the appreciation that all of you all give are giving, దాన్ని the main reason because it was written by Kanika. So let's all clap.
Thank you so much for um, you know liking the film, appreciating the film, and uh, coming here to share your experiences about the movie. And this is what we all make movies for, to see those smiles on your faces and uh, to hear about how the uh, movies and these experiences are relatable with you all. So thank you so much.
Mother and daughter relation చాలా బాగుంది. ఆ, మా మామ్ కూడా ఎప్పుడు సన్నగావు సన్నగావు మ్యాచెస్ వస్తున్నాయి. సో చాలా రిలేట్ అయ్యాను ఈ మూవీకి. ఎస్పెషలీ షాపింగ్ మాల్ సీన్ కూడా ఆ, చాలా చాలాసార్లు ఫేస్ అయ్యాను అది.
To buying clothes కదా.
And I I love this dialogue, నాలాంటి అమ్మాయిలకి ఏ ఏ రాకుమారుడు రాడు, అది నా ఫేవరెట్ డైలాగ్ ఈ మూవీలో. మీరు ఈ
Why is that your favourite dialogue?
I don't know, I got connected with that <laughs> dialogue.
ప్రతి ఒక్కరు, every that's every person, single person here, to yourself you are a princess, and each one of you all, there'll be a Prince Charming who will come and sweep you all out of your feet, off your feet. So each one, you have to believe that, um, because that's the truth.
Dialogues మీరు చెప్తున్నారు, స్వీటీని అడగరా ఒక డైలాగ్ చెప్పమని?
నాకు డైరెక్టర్ లేకుండా నాకు డైలాగ్ రాదండి. నాకు నాకు షూటింగ్లో డైరెక్టర్ కర్ర పట్టుకొని కెమెరా ముందు నించోబెట్టి యాక్షన్ చెప్తేనే వస్తుంది ఈ డైలాగ్. సో నా డైరెక్టర్ వస్తే maybe I can tell.
I spoke too loud. Director, director and తర్వాత
కాదు, ఏంటి యాక్షన్ చెప్పాలా?
చెప్పండి sir.
No, my dialogue.
Sir please, మీరు ఎలాగో వచ్చారు, యాక్షన్ అంటే స్వీటీ డైలాగ్ చెప్పేస్తారు ఇప్పుడు.
ఆ?
యా, ఒక్కసారి యాక్షన్ అనండి సార్, స్వీటీ డైలాగ్ చెప్ప.
మీ అందరూ సినిమా నచ్చిందా? నాకు బాగా నచ్చింది. అందులో స్వీట్ ఇంకా బాగా నచ్చింది. అందులో చాలా బాగా ఏం నచ్చిందంటే జిలేబీ తినేటప్పుడు తను చేసిన action. Okay Sweety, now I'm director, not my son is not director, I'm director.
నేను తిన్ను.
Action.
Okay, my favourite dialogue would be that's where Abhik, Sweety Abhik చెప్పడం, అరే పిచ్చోడా, ఇది మటన్, ఇది కార్బోహైడ్రేట్స్ కాదు, మటన్ కీమా సమోసా తిను, కత్తిలా ఉంటుందని.
ఇప్పటి వరకు డైలాగ్స్ విన్నాము, మీరు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎవ్రీథింగ్ వాస్ ఫైన్. కానీ ఒక అమ్మాయి మీకోసం ఈ మూవీ సాంగ్ పాట నేర్చుకుని వచ్చింది. సో తను మీ ముందు పాడాలనుకుంటుంది. So let's listen.
Oh, how sweet.
I love you Sweety. Me Size Zero కోసం ఎంత వెయిట్ చేసామో, ఫస్ట్ డే ఫస్ట్ షో పరిగెట్టాం మేమిద్దరం.
ఆ పరిగెట్టడంలో సగం తగ్గిపోయి ఉంటారు.
ఆనందంతో మళ్ళీ డబుల్ అయిపోయాం.
మెల్ల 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 మెల్లగా కలలు కళ్ళల్లో వాలుతుండగా గుచ్చి గుచ్చి విచ్చినట్టుగా కంటి పాపలో పువ్వు పూయగా.
నవ్వుతో చిన్న నవ్వుతో జగమంతా మార్చగలవు.
హైట్ విషయంలో నేను చాలా బాధపడేదాన్ని హైట్ ఉన్నానని. మిమ్మల్ని చూసాక నేను చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా ఫీల్ అవుతాను, మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అప్పటి నుంచి. Coming to the film Zero Size, slim center, మా పేరెంట్స్, మా బ్రదర్ చాలా లావు ఉన్నావు, తొందరగా తగ్గు, దేంట్లోనే జాయిన్ అవ్వు అని ఎక్కువ ఫోర్స్ చేసేవాళ్ళు. అలా నేను జాయిన్ అయ్యాను, బట్ ఒక ఇంచు కూడా లాస్ అవ్వలేదు నేను అసలు. కానీ ఏం చేయలేకపోయానే వాళ్ళకి, ఎలాంటి ఇవ్వలేకపోయానే వాళ్ళకి, అలా స్లిమ్ స్లిమ్ సెంటర్స్కి వాళ్ళకి అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎలాంటి మెసేజ్ కూడా ఎవరికి పాస్ చేయలేకపోయానే, వద్దు అని చెప్పలేకపోతున్నా. ఈవెన్ దో అందరు జాయిన్ అవుతూనే ఉన్నారు, కానీ ఈ ఫిలిం త్రూ ఆ మెసేజ్ అందరికి వెళ్ళింది. ఎవరెవరు చూడాలో వాళ్ళు స్టాప్ స్టాప్ చేస్తారు ఇప్పటి నుంచి అలాంటివని అనుకుంటున్నాను.
Thank you very much. Thank you.
Hi madam, my name is Soni. Starting నుంచి ఎండింగ్ వరకు మూవీ రాకింగ్. అసలు నో వర్డ్స్. ఎలా అంటే టోటల్ గర్ల్స్ కని కాదు, family entertain movie, it's a zero size movie. And ఇంకో విషయం ఏంటంటే, మూవీలో ఆర్య గారికి ఆ, మీరు that means biryani తినడానికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఆఫ్టర్ ఎయిట్ తర్వాత నేను కొలెస్ట్రాల్ తీసుకోను అని అంటారు కదా మీరు, ఆ, తను అంటారు కదా, ఆహా, ఆర్య గారు అంటారు కదా, అన్నప్పుడు that means only for boys కని కాదు, ఆల్మోస్ట్ లేడీస్ అయినా బాయ్స్ అయినా ఇక్కడ చాలా అంటే చాలా ఫ్యాట్గా ఉన్న వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట.
ఇలాంటి సబ్జెక్ట్స్ చేయాలంటే main things, first thing you need the script. So want thank Kanika who wrote the script. ఇలాంటి స్క్రిప్ట్స్ని మన తెర మీద తీసుకురావాలంటే two main reasons behind it is producers కావాలి, ఒక డైరెక్టర్ కావాలి. So again I feel you said ఇలాంటి డిఫరెంట్ స్క్రిప్ట్స్ రావాలని, so I think we have to thank P V P Production and definitely ఆ director Praka director Prakash for helping me do the script and reach for you all. So let's give them all a big hand.
This is Sweetie. My nick in fact my name is my nickname is also Sweetie right from my childhood.
Wow.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది మీకు మా- నాకు ఏం సిమిలారిటీస్ లేవు, ఓన్లీ హైట్ తప్పితే.
ఎందుకు?
హైట్ తప్పితే ఏం సిమిలారిటీస్ లేవు. That's only name అంతే.
See, you both are wearing white dress. This is a good similarity కదా?
Only one, that's it.
చక్కగా
We don't know each other personally అండి. Maybe we have lot of similarities in nature also.
నేను ఆ- మీ రోల్కి చాలా కనెక్ట్ అయిపోయానండి.
నాకు అర్థమైపోతుంది, ఆ కనెక్షన్ ఇంకా తెగట్లేదు, అది అలా it's going strong strong strong.
Hi Anushka, myself Soujanya. ఈ మూవీలో నేను మెయిన్గా క్లైమాక్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. క్లైమాక్స్లో సైక్లింగ్ సీన్ ఉంటుంది కదా, అందరూ కూర్చొని, I mean అందరూ సైక్లింగ్ చేయడం.
Right,
and ఆ సాంగ్లో మోర్ ఓవర్ మీతో పాటు నా కో స్టార్స్ కూడా కనిపిస్తారు ఆ మూవీలో. దట్ అది చాలా ఇంట్రెస్టింగ్ ఉండే. ఆ సాంగ్ చూసిన ఫస్ట్ మీరు ఆ, తమన్నా, నాగార్జున, ఆ, ఆ, ఇంకా చాలా మంది.
ఎవరెవరు వచ్చారు చెప్పు టకటక. నాగార్జున, తమన్నా, ఇంకా హన్సిక, ఇంకా
ఆ మూవీ చూడాలి కదా, అందరికీ తెలుస్తుంది.
రానా రానా రానా.
రానా, ఇట్లా మీతో పాటు నా కో స్టార్స్ ఒక్కొక్కరిని.
Doesn't want to disclose that suspense.
Moreover ఈ వెయిట్ పక్కకు పెడితే చిన్న చిన్న scenes, comedy scenes, like bike నార్మల్గా అబ్బాయిలు డ్రైవ్ చేస్తే అమ్మాయిలు వెనక కూర్చుంటే బ్రేక్ వేస్తారు అబ్బాయిలు, కానీ ఈ సీన్లో మీరు డ్రైవ్ చేస్తుంటే ఆర్య వెనక కూర్చుంటే మీరు sudden brake, all the fun, that is true.
Why should boys have all fun, right?
అది చూడంగానే చాలా కనెక్ట్, we were literally laughing,
ఇప్పుడు మీరు అందరూ వెళ్ళి try చేయొద్దు ప్లీజ్.
అంటే చాలా కనెక్టింగ్గా ఉండేది. That is.
నాకైతే కొంచెం భయంగా ఉంది, మీరు అంత కనెక్ట్ అయిపోయిన తర్వాత నాకు. నో, బట్ ఫస్ట్ థింగ్ మీరు చెప్పింది it's very true. We have thank all the celebrities అండి, because again it's a very very important sequence ఆ మూవీలో, and it's a very very beautiful message మన ఆ సీన్లో also. It's a message which comes across to the audience that ఒక అవేర్నెస్ మన స్ప్రెడ్ చేసావు. And it's very sweet of you know Nagarjuna గారు, రానా గారు, హన్సిక, తమన్నా, శ్రీదివ్య, ప్ర ప్రతి ఒక్కరు వచ్చి వచ్చి చేసిన ప్రతి ఒక్కరు will have to thank them, because they definitely, other than మన చెప్పడం కన్నా ఎక్కువ, when we have all these people coming and saying, and today మీరు చెప్పడం అందరూ, that something I feel we've achieved what we wanted to achieve.
Thank you చెప్పేద్దాం అందరికి.
ఇప్పుడు సైజ్ సెక్సీ సాంగ్ గురించి మాట్లాడుకుందాం. ఎంతమందికి నచ్చింది Anushka సైజ్ సెక్సీ సాంగ్లో? నిజంగా she looks very sexy, super ఉన్నారు అనుష్క. అండ్ అంత మాస్ స్టెప్స్ అవన్నీ కూడా చాలా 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 బాగా చేశారు. అండ్ how you did, మీకు ఎలా అనిపించింది ఆ సాంగ్ చేసినప్పుడు?
నాకు ఆ సాంగ్ విన్నప్పుడు దాని లిరిక్స్ చాలా చాలా న- న- నచ్చింది. Lyrics, you know when you see the Size Zero lyrics వింటే, then size sexy song lyrics వింటే, I think it's very beautifully written. నాకు అది that's something I love the most.
Anushka, I'm Vaishnavi. Actually నేను బాగా కనెక్ట్ అయిన dialogue is when you say like అందరికీ ఫ్రెండ్స్ లాగే ఉండి ఉండిపోయి అలసిపోయాను.
One more one more one more one more one more please please చెప్పు ఇంకొకసారి.
Oh,
అందరితో ఫ్రెండ్ లాగా ఉండిపోయి అలసిపోయాను. I just got connected to the dialogue.
Your size sexy baby.
<laughs> you are size sexy, you are very beautiful.
మెల్ల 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 మెల్లగా కలలు కళ్ళల్లో
ఇటు వచ్చిదా, come
Come here, come here, come here, come here.
వాలుతుండగా, నవ్వుతో చిన్న నవ్వుతో జగమంత మార్చగలవు. నవ్వుతో చిన్న నవ్వుతో గగనాన్ని దించగలవు.
What size are you? Tell me. Size?
come on say
Size beautiful, size sexy. మీరు అప్పుడు నించున్నప్పుడు నేను చూ- ఎంత ముక్కు పుట్టుకలు ఎంత క్యూట్గా నేను అనుకుంటుంటే మీరు ఇలాంటివి చెప్పేశారు. Tell me.
I'm not knowing what to talk. I'm nervous. Uh, I just like love the way you act.
Thank you, thank you.
<laughs> I have no words.
That's okay. Thank you very much. Thank you very much. No, now come, now tell me that you know.
once again.
మీరు అంత ఆ డైలాగ్ని అంత ఇమోషనల్గా చెప్పకూడదు. అది కొంచెం your your size sexy and you say I'm fed up of being friends, so you have to say get lost everyone.
Enjoy enjoy చేయి. అసలు నువ్వు చెప్పాల్సిన డైలాగ్ ఏంటి తెలుసా? నాకు బోర్ కొడితే దమ్ము కొడతాను, మేడపైకి వెళ్ళి డాన్స్.
నేను హా come on, I tell you can tell.
ఆ డైలాగ్ ఆ dialogue చెప్పాలి నువ్వు.
Yeah, come tell, start. నేను thirty six twenty four thirty six కాదు,
చెప్పు.
నేను thirty six twenty four thirty six కాదు.
నాకు వంట చే- చేయడం కూడా రాదు, నాకు వస్తే కూడా నేను చేయను.
నాకు వంట చేయడం కూడా రాదు.
బోర్ కొట్టినప్పుడు వెళ్ళి పిజ్జా తింటాను, ఇంకా బోర్ కొడితే వెళ్ళి ఐస్ క్రీమ్ మేడకి ఐస్ క్రీమ్ కూడా తింటాను.
ఎస్, బోర్ కొట్టప్పుడు. Yes, I just love junk food. I eat whatever I feel like.
ఇప్పుడు ఎండింగ్ ఏంటంటే ఫైనల్ టచ్. ఇప్పుడు మన ముందు జిలేబీ తింటుంది Sweety.
Yeah, will do one thing, ఒక్కొక్క జలేబీ అందరికి ఇచ్చేద్దాం, we'll all eat it together.
ఇప్పుడు మీ ముందు ఆర్యన్ తీసుకొచ్చి జాగింగ్ చేయించాలా మీకు ఆ ఎక్స్ప్రెషన్ రావాలంటే?
ఓకే, ఇప్పుడు సీక్రెట్ ఎలా తినాలని చూపిస్తే, హోల్డ్ it, రెండు చేతులు పట్టుకోవాలి. The whole idea is stop చేయకుండా మొత్తం together. I just show it like if if this is jalebi, if this my fingers jalebi, I would keep eating.
Why fingers jalebi? Jalebi okay.
Next you have to eat with them. You have to eat it at one go. మొత్తం వేసి చూ చేయడం కాదు, స్లోలీ బైట్ చేసి బైట్ చేసి వితౌట్ it dropping, without కింద పడకుండా the whole jalebi you have to nibble into it and eat it off. And ఇలా పెట్టుకోవాలి. And each one of you imagine either Abhi, me లైఫ్లో ఉండే Abhi with some Simran, or you can imagine your life, మీ లైఫ్లో ఉండే Abhi running in front of you.
Or Abhi. Okay, ready?
మీ లైఫ్లో లేదని చెప్పొద్దు, లేదంటే కూడా లైఫ్ ఫ్యూచర్లో వచ్చే అభి గురించే థింక్ చేయండి. Okay, everyone here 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 ఇక్కడ.
Okay, start. Okay,
Okay, ready? Your మీరు చాలా క్లాస్గా తింటున్నారు.
అంత అంత క్లాస్ కాదు, దిగొచ్చేయమ్మా కిందకి.
రెండు చేతితో పట్టుకోండి,
యా, ఇలా పట్టుకోండి అందరూ.
both both the hands. Okay, here start.
Jalebi తినడం కూడా ఒక ఆర్ట్, అది మీరు తప్ప ఎవరు చేయలేరని నాకు అర్థమైంది. Thank you so much Anushka. They feel like thank you, thank you so much. ఈ టైంలో అనుష్క ఏం మాట్లాడలేరు ఇంకా. సో వన్స్ అగైన్ ఒక్కసారి thanks చెప్పండి అందరూ.